టాలీవుడ్ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పై చర్యలు తప్పవా అంటే అవునని సమాధానం వస్తోంది. ఇటీవలే హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథన్ చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే కూల్చివేయాలి. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని nagarjuna మేనేజ్ చేశారు కాబట్టి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పెద్దలను మేనేజ్ చేస్తారనే అనుమానం కూడా లేకపోలేదు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ n convention centre నుంచి అందిస్తారు. చెప్పండి పవన్.
హైదరాబాద్ నగరంలో చెరువుల్లో ఎఫ్టీఎల్ ల్యాండ్ కావచ్చు, బఫర్ జోన్ ల్యాండ్లో నిర్మాణాలు చేపట్టిన వాటన్నిటిని కూడా హైడ్రా కూల్చివేస్తుంది. అయితే ఈ తరుణంలో హైటెక్ సిటీ కూతవేటు దూరంలో ఉన్న తమ్మికుంట చెరువు వద్ద మూడు ఎకరాల ముప్పై గుంటల్లో n convention అంటే nagarjunaకు సంబంధించిన n convention నిర్మాణాలు చేపట్టారని చెప్పి కూడా హైడ్రాకు ఇప్పటికే ఫిర్యాదు కూడా సేకరించారు. ప్రజెంట్ మనము ఈ యొక్క తమ్మికుంట చెరువు వద్ద ఉన్నాము. అయితే ఈ యొక్క తమ్మికుంట చెరువు మాత్రము ఇరవై తొమ్మిది ఎకరాల ఇరవై నాలుగు గుంటలుగా దీనికి సంబంధించి నిన్న జనం సంబంధించిన ఒక అధ్యక్షులు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి హైడ్రా కూడా ఫిర్యాదు చేశారు. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా పూర్తిగా n convention చెరువును కబ్జా చేసి కట్టారు అనేది మాత్రం ప్రధానంగా ఇక్కడ అప్పుడు అధికారులు కూడా n convention కూలగొట్టడానికి కూడా వచ్చారు. అయితే అప్పటికి దీనికి సంబంధించి దాని తర్వాత ఏం జరిగిందో ఏమో కానీ కూల్చివేతలు మాత్రము ఆపివేశారు. అయితే తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దాని తర్వాత ఎక్కడైతే చెరువులను కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్నారో వాటన్నిటిని కూడా ఇప్పటికే హైడ్రా ఒక సంబంధించి చూస్తే పూర్తిగా ఇప్పటికే కూల్చివేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. తాజాగా ఈ యొక్క n convention కూడా కూల్చివేస్తారని చెప్పి కూడా ప్రధానంగా ఇప్పటికే కొంత హైడ్రా కూడా దీనిపైన సమాచారం కూడా సేకరిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు అంటే నలభై నాలుగు సంవత్సరాల వరకు కూడా పూర్తిగా చెరువులకు సంబంధించి పరిస్థితి ఎలా ఉందనేది మాత్రము నేషనల్ రిమోట్ సెన్సింగ్ సంబంధించిన సెంటరు ఇప్పటికే హైడ్రా కూడా నివేదిక అందించింది. అంతేకాకుండా యాభై ఆరు చెరువుల వాస్తవ విస్తీర్ణం ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుత ప్రస్తుత విస్తీర్ణం కూడిన యొక్క సమాచారాన్ని శాటిలైట్ చిత్రాల ఆధారంగా కూడా దీనికి సంబంధించి హైడ్రా కూడా ఒక నివేదిక అందించారు. మొత్తం ఓవరాల్ గా చూస్తే పూర్తిగా n convention మాత్రము మూడు ఎకరాల ముప్పై గుంటలకు సంబంధించి పూర్తిగా బఫర్ జోన్లో అంటే ఎఫ్టీఎల్ ల్యాండ్లో యొక్క అక్రమ నిర్మాణాలు చేపట్టారు. వెంటనే దీన్ని కూల్చివేయాలి. ఎందుకంటే తమ్మికుంట చెరువు చాలా స్వచ్ఛమైన నీరు ఉంటుంది. గతంలో ఈ యొక్క చెరువుకు సంబంధించిన నీరుని ప్రతి ఒక్కరు అంటే ఈ యొక్క హైటెక్ సిటీ ప్రాంతాలు కావచ్చు, మాదాపూర్ తదితర ప్రాంతాలంతా కూడా ఈ యొక్క చెరువు నీళ్లను తాగేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఈ చెరువు రాను రాను పూర్తిగా ఆ కబ్జాలకు గురవుతుంది. ఇప్పటికైనా హైడ్రా యొక్క n convention కూలగొట్టాలి, కూల్చివేసి అక్రమ నిర్మాణం చేపట్టినారు కాబట్టి కూల్చివేసి ఈ చెరువుని మళ్ళీ ఆ యథాస్థితికి అంటే గతంలో ఏ తరహాలో ఉందో చెరువు తమ్మికుంట చెరువు పూర్తిగా అదే తరహాలో కూడా తీసుకురావాలని చెప్పి కూడా స్థానిక ప్రజలు కూడా కోరుతున్నారు. అయితే హైడ్రాకు సంబంధించి ఇప్పటికే n convention సంబంధించిన నేపథ్యంలో ఎలాంటి అనుమతులు ఉన్నాయి, అయితే చెరువుని ఎంత పెద్ద మొత్తంలో వీరు కబ్జా చేశారని దానిపైన కూడా ఇప్పటికే ఒక దర్యాప్తు కూడా చేపట్టింది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే హైడ్రాను ఎప్పుడు కూల్చివేస్తారని మాత్రము ప్రజలు అంటే ఈ యొక్క చుట్టుపక్కల ప్రజలు మాత్రం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే హీరో నాగార్జున మాత్రము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పూర్తిగా మేనేజ్ చేశారని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్నారు. అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము ఈ యొక్క దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉందని చెప్పి కూడా ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే మాత్రము ఎన్ కన్వెన్షన్ మాత్రం ఇప్పుడు హైడ్రా కూల్చివేస్తుందా లేదా, లేకపోతే దీనికి సంబంధించి అనుమతులను ఏ విధంగా పొందింది అని పూర్తిగా దర్యాప్తు తర్వాత ఒక కీలకమైన సమాచారం కూడా వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా సరే ఎన్ కన్వెన్షన్ అక్రమ నిర్మాణం అని చెప్పి కూడా తమ వద్ద సాక్ష్యాలు ఉన్నాయని చెప్పి కూడా ఇక్కడ స్థానిక ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే ఎన్ కన్వెన్షన్ ఎప్పుడు కూల్చివేస్తారని మాత్రం ఇక్కడ స్థానిక ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Over to studio.